శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ ప్రణామాలండి. మనము ఈరోజు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమును చదువుటకు ముందు ధ్యాన శ్లోకములు 4 చదువుతాము. అందులో 4 శ్లోకములు ఒక్కొక్కటిగా ఆ శ్లోకముల భావము తెలుసుకుందాం. మొదటి పార్టులో 1, 2 శ్లోకములు శ్లోక భావములు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. ఒకటవ శ్లోకము. సింధురారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్ఫలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. భావము: పరదేవత శ్రీ లలితాంబిక బాలసూర్యుని వలె లేత ఎరుపు రంగుతో ప్రకాశించుచూ ఉన్న దివ్యమంగళ శరీరము కలది. రత్నఖచితమైన కిరీటమును ఆ కిరీటము పైన చంద్రరేఖ గలది. మూడు కన్నులు గలది. చక్కని ఆనందమైన చిరునవ్వు గలది. అమ్మతనముతో కూడిన ఉన్నత విశాలమైన వక్షస్థలము కలిగినది. తుమ్మెదలు వ్రాలుచున్న రత్నఖచితమైన దివ్యమైనట్టి అమృత పాన పాత్రము ఒక చేతిలో, మరొక చేతిలో ఎర్రని పద్మము ధరించినది. రతనాలు పొదిగిన పళ్ళెమునందు రక్తవర్ణము గల పాదములను ఉంచినది. మహాసౌమ్యమూర్తి అమ్మ. రెండవ శ్లోకం తెలుసుకుందామండి. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిపి ఆవృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. భావము: నిరంతరమును కరుణను చిందించుచూ ఉన్న కన్నులు గలది. అంకుశము, పుష్పబాణములు, ధనస్సు అంటే పుండ్రేక్షు అనడి చెరుకు విల్లును ధరించి ఉన్నది. అనిమా మహిమాది రూపములైన కిరణములతో అలరారుచున్నది. సర్వాత్మయే పరతత్వముగా సాక్షాత్తు అమ్మవారి రూపము దాల్చియున్నది అని ధ్యానించవలెను. శ్రీమాత్రే నమః. Please like, share, comment, subscribe చేయండి. మరియు రెండవ పార్టులో మనము మిగతా 2 శ్లోకముల వివరణము తెలుసుకుందాము. జై శ్రీరామ్.